రామ జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
జయ జయ రామ జయ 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 శ్రీమద్ భగవద్గీత. మరి దాని గురించి వివరించాలంటే అంత సులభమైనటువంటిది కాదు. గీత ఆరంభంలో ఒక శ్లోకం ఉంటుంది, కృష్ణో జానాతి వై సమ్యక్ కుంచిత్ కుంతీసుత ఫలం వ్యాసో వా వ్యాసపుత్రో వా యాజ్ఞవల్క్యోత మైథిలః అని ఒక శ్లోకం ఉంటుంది. అంటే భగవద్గీత ఏదో చదివాం, దాని తాత్పర్యం తెలిసింది అని మనం అనుకుంటాం, కానీ దాని యొక్క లోతు, దాని యొక్క అంతరార్థం అనేది ఇంకా ఎంతో విధంగా ఏం చెప్పారంటే భగవద్గీత యొక్క భగవద్గీతకు సంబంధించినటువంటి సమగ్ర విషయం తెలిసినటువంటి వారు ఒకే ఒకరు ఉన్నారు. సమ్యక్ అంటే బాగుగా ఎరిగినటువంటి వారు ఒకరే. ఆయన ఎవరంటే కేవలం కృష్ణ పరమాత్మ మాత్రమే. అందుకే కృష్ణో జానాతి వై సమ్యక్ కుంచిత్ కుంతీ సుత ఫలం. కించిత్ అంటే కొద్దిగా తెలుసట. ఎవరు? కుంతీ సుత. కుంతీ సుతుడు అంటే ఎవరు? పార్థుడు, కిరీటి, ధనంజయ అర్జునుడికి అతనికి మాత్రం కొద్దిగా తెలుసట. ఇక తర్వాత వ్యాసోవా వ్యాసపుత్రోవా యాజ్ఞవల్క్యోత మైథిల, నలుగురు పేర్లు పేర్కొంటున్నారు. వ్యాస మహర్షి, వారి కుమారుడైన శుక మహర్షి, తర్వాత యాజ్ఞవల్క్య మహర్షి, మైథిల. మైథిల అంటే మిథిలా నగరాన్ని పరిపాలన చేసేటటువంటి జనక మహారాజు. వీరు నలుగురు కూడా ఇంకా వారికంటే తక్కువగా తెలిసినటువంటి వారు అని చెప్తున్నారు. ఏంటి భగవద్గీతకు సంబంధించినటువంటి విషయాలు. కాబట్టి దాని గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా కూడా తక్కువే. అనుదిన పఠనీయమైనటువంటి గ్రంథం భగవద్గీత. కాబట్టి అటువంటి భగవద్గీత ధర్మక్షేత్రే కురుక్షేత్ర అనే శబ్దంతో ఆరంభమైంది. భగవద్గీతను వింటే మరి ఏమవుతుంది అంటే మనకి భగవద్గీత ముగింపులో అర్జునుడు చెప్తాడు, మమ మోహ నష్ట నష్టో మోహ, నా యొక్క మోహము అజ్ఞానం అంతా కూడా నశించిందని అర్జునుడు చెప్పాడు. తర్వాత శ్రవణం చేసినటువంటి సంజయుల వారు ఏం చెప్తారంటే, రాజన్ సంస్మృత్య సంస్మృత్య రూపమత్యద్భుతం హరేః విస్మయో మే మహాన్ రాజన్ హృష్యామి చ పునః పునః. పునః పునః అంటే మళ్ళీ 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 నాకు దాన్ని ఒకసారి నేను స్మరణ గుర్తుకు తెచ్చుకొని నేను ఎంతో సంతోషిస్తున్నాను. ఏమిటంటే ఆ శ్రీకృష్ణ పరమాత్మ యొక్క రూపం, వారు చెప్పినటువంటి వాక్కులు, వాటిని వింటే నాకు తను అనేది పులకరించింది అని వారు చెప్పారు సంజయుల వారు. కాబట్టి గీతాశ్రవణం చేస్తే నా అజ్ఞానం నశిస్తుంది. మరి అదేవిధంగా వారికి ఏ విధమైనటువంటి సంతోషం కలిగిందో ఆ విధమైనటువంటి సంతోషం గీత పారాయణం చేసినటువంటి భక్తులకు కూడా తప్పకుండా కలుగుతుంది. కాబట్టి గీతలో భగవానుడు చాలా విషయాలు బోధించారు. తర్వాత మనకి వచ్చినటువంటి విద్యలన్నీ కూడా ఒక పరంపరాగతంగా ఉండాలి. పరంపరాగతంగా ఉన్నప్పుడే అది సశాస్త్రీయంగా శోభించబడుతుంది. పరంపరాగతంగా లేకపోతే శోభించబడదు. మరి భగవద్గీత కూడా ఎలా వచ్చింది అంటే ఒక పరంపరాగతంగానే వచ్చింది. ప్ర ప్రథమంగా మరి శ్రీకృష్ణ పరమాత్మ ఎవరికి బోధించారంటే సూర్య భగవానునికి గీతను ఉపదేశించడం జరిగింది. నాలుగవ అధ్యాయంలో ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం వివస్వాన్ మనవే ప్రాహ మనువిక్ష్వాకవే బ్రవీత్ అనేటటువంటి శ్లోకం ద్వారా తెలుస్తుంది పరంపర. వివస్వత వివస్వతే ప్రోక్తం, వివస్వతే అంటే సూర్య భగవానికి పర్యాయ పదం, విశేషమైనటువంటి కాంతిని ఇచ్చేటటువంటి వారు కాబట్టి వివస్వంతుడు, వివస్వతే అనే శబ్దం చేత మరి పేర్కొనడం జరిగింది. వారు ఏం చేశారు? ఇమం వివస్వతే యోగం ప్రోక్తవానహమవ్యయం, అవ్యయం అంటే ఇది క్షయమయ్యేటటువంటిది కాదు, అటువంటి విద్యను నేను ఉపదేశం చేశారు. వారు మళ్ళీ వివస్వాన్ మనవే ప్రాహ, అక్కడి నుంచి ఆ విద్య మళ్ళీ వైవస్వత మనువుకి తెలియపరచడం జరిగింది. వారు వైవస్వత మనువుకి అందించారు, వారితోనే అంతం చేయలేదు ఆ విద్యను, ఆధ్యాత్మిక విద్యను, గీతోపదేశాన్ని. అహం వివస్వాన్ మనవే ప్రాహ మనురిక్ష్వాకవే బ్రవీత్, వైవస్వత మనువు మళ్ళీ ఇక్ష్వాకు అనేటటువంటి మహారాజు గారికి తెలియపరచడం జరిగింది. ఆ విధంగా పరంపరాగతంగా ఈ విధంగా పరంపరాగతంగా వస్తున్నటువంటి గీతోపదేశం, ఆధ్యాత్మిక విద్య, ఉపనిషత్ సారము, యోగ శాస్త్రము అయినటువంటి భగవద్గీత ఏదైతుందో అన్ని సమ్మిళితమైనటువంటి గ్రంథమే భగవద్గీత. అది నష్ట నష్ట అంటే కాలక్రమంలో ఏమైపోయిందంటే పరంపరాగతంగా రాకుండా కాస్త అది దానికి విఘాతం అనేది ఏర్పడింది. దాన్ని మళ్ళీ నేను నిన్ను నిమిత్తంగా చేసుకొని ఈ సమస్త విశ్వ మానవాళికి నేను ఉపదేశం చేస్తున్నాను అర్జున అని శ్రీకృష్ణ పరమాత్మ తెలియజేయడం జరిగింది. అంటే అర్జునుడిని నిమిత్తంగా చేసుకున్నారు, అర్జునుడిని నిమిత్తంగా చేసుకుని మనందరికీ కూడా గీతను బోధించడం అనేది జరిగింది. మరి అంటే భగవద్గీతలో ఎన్నో విషయాలు కర్మకు, భక్తికి, జ్ఞానానికి, ధ్యానానికి, అన్నింటికి, ఆహారానికి, అన్నింటికి సంబంధించినటువంటి విషయాలన్నీ కూడా సమగ్రంగా ఉన్నాయి. మరి ఈరోజు ఏ వారం మనకి? ఆదివారం. ప్ర ప్రథమంగా భగవద్గీతను ఎవరికి ఉపదేశించాడు పరమాత్మ? ఆదిత్యునికి ఉపదేశం చేశారు. భగవద్గీత శ్రవణం చేసినటువంటి వాళ్ళలో కూడా ఎంతమంది ఉన్నారు? కేవలం అర్జునుడే విన్నాడంటే అర్జునుడే కాదు, అర్జునుడితో పాటు ఎవరు విన్నారంటే టెక్కం పైన ఉన్నటువంటి ఆంజనేయ స్వామి వారు కూడా శ్రవణం చేశారు. అదేవిధంగా సంజయుల వారు, అదే సమయంలో ధృతరాష్ట్ర మహారాజు గారు కూడా శ్రవణం చేశారు. ఇప్పుడు ఎంతమంది విన్నారు? ధృతరాష్ట్ర, సంజయ, ఆంజనేయ, పార్థ అంటే నలుగురు శ్రవణం చేశారు. మరి నలుగురిలో మరి మొదలు శ్రవణం చేసింది ఆదిత్యుడు. ఈరోజు ఏ వారం? ఆదిత్య వారం. అదేవిధంగా మరి ఆదిత్య ఆదిత్యుని యొక్క శిష్యుడు ఎవరు? ఆంజనేయుడు. సూర్య సూర్య భగవానుడి వద్ద వారు విద్యను నేర్చుకోవడం జరిగింది. మరి వారు వెళ్ళి నాకు విద్యను మీరు మరి ఈ విధంగా ఆది ఆదిగానే గీతోపదేశం మొదలైనటువంటి అన్ని కూడా మీరు మరి తెలుసుకున్నటువంటి మహానుభావులు, మీరు మాకు విద్యను ఉపదేశించండి అంటే వారు చెప్తారు, ఏం బాబు నేను ఒక చోట కూర్చొని ఉండేటటువంటి వాడును కాదు, ఎప్పుడు కూడా నేను ఏం చేస్తాను, తిరుగుతూ ఉంటాను అని సూర్య భగవానుడు చెప్తే, మంచిదండి మీరు తిరిగితే తిరగండి, మీ మీరు తిరిగితే నాకేం ఇబ్బంది లేదు అని వారు ఏం చేస్తారు, ఆంజనేయ స్వామి వారు తన యొక్క బృహద్ రూపాన్ని ఒకసారిగా పెంచుతారు. పెంచి ఉదయాద్రి పైన ఒక పాదం, అస్తాద్రి పైన ఒక పాదం పెడతారు. అంటే సూర్యుడు ఉదయించే చోట ఒక కాలు, అస్తమించే చోట ఒక కాలు పెట్టి తన రూపాన్ని పెంచుతాడు. ఆయన తిరుగుతూ ఉంటాడు, విద్యలు బోధిస్తూ ఉంటే వీరు శ్రవణం చేయడం అనేది జరుగుతూ ఉంటుంది. కాబట్టి అట్లాగా సూర్యుడు, సూర్యుని యొక్క శిష్యుడు కూడా గీతా శ్రవణం చేశారు. శ్రవణం చేసిన తర్వాత వారు ఆంజనేయ స్వామి వారు మరి గీతకి భాష్యం కూడా రాశారు. పైశాచిక భాషలో భగవద్గీత అనేటటువంటి గ్రంథానికి ఆంజనేయ స్వామి వారు భాష్య రచన కూడా చేయడం జరిగింది. మరి అటువంటి ఆదిత్య ఆదిత్య భగవానుడు ప్ర ప్రథమంగా విన్నారు. అదేవిధంగా మనం ఈరోజు ఆదిత్య వారం రోజు గీత వార్షికోత్సవం అనేది కూడా జరుపుకుంటూ ఉన్నాం. మనకి ఉన్నటువంటి సమయాన్ని మరి ఎలాగా గడుపుకోవాలంటే భగవద్గీతలోని పలు చోట్ల పరమాత్మ తెలియజేయడం జరిగింది. మచ్చిత్త మద్గత ప్రాణాః, నీ యొక్క చిత్తమును నా యందు ఉంచుము అని, మరి సతతం కీర్తయంతో మామని, ఎప్పుడు కూడా సతతం ఎల్లప్పుడూ కూడా నన్నే కీర్తిస్తూ ఉన్నా, నీ యొక్క కాలాన్నంతా కూడా నా పైన నిలిపి నీవు గడుపుకొనుము, నన్ను స్మరిస్తూ నీ యొక్క కాలాన్ని వెలుగుచ్చాలి అనేటటువంటి విషయాల్ని భగవద్గీతలో పలు చోట్ల పరమాత్మ తెలియజేశాడు. మరి అవి ఇదే విషయాన్ని మనకు భర్తృహరి గారు కూడా సుభాషిత త్రిశతిలో ఆదిత్యస్య గతాగతైః అహరహ సంక్షీయతే జీవితం. ఆదిత్యస్య గతాగతైః, మన కాలం జరుగుతూ ఉందంటే ఎవరి వల్ల జరుగుతుంది? ఆదిత్యుని యొక్క రాక వల్ల జరుగుతూ ఉంది. సూర్యుడు వచ్చాడంటే ఒక రోజు అయినట్టు, సూర్యుడు పోయినాడంటే ఒక రోజు అయిపోయినట్టు. ఆదిత్యస్య గతాగతైః వస్తూ పోవటం వల్ల ఏమైతుందంటే ఆదిత్యస్య గతాగతైః అహరహ సంక్షీయతే జీవితం. మరి ప్రతి ఒక్క వ్యక్తి జీవితంలో సంక్షీయతే అంటే క్షీణిస్తూ ఉంది. సూర్యుడు వచ్చాడు, సూర్యుడు పోయాడు, సూర్యుడు వచ్చాడు, సూర్యుడు పోయాడు అంటే ఆ వ్యక్తి యొక్క జీవితంలో ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఏమవుతుంది? పెరుగుతూ ఉందా తగ్గుతూ ఉందా అంటే తగ్గుతూ ఉంది. చాలా మంది ఏమంటారంటే నాకు తొంభై ఏళ్ళు వచ్చాయని మీసాలు దూగుతూ ఉంటారు. తొంభై ఏళ్ళు రాలేదు, తొంభై ఏళ్ళు ఏమైనాయి? పోయినా. ఇంకా నీకు మిగిలిన బ్యాలెన్స్ ఎంత? పది ఏళ్ళు మాత్రమే. ఆ పదేళ్ళు కూడా నువ్వు ఉంటావని గ్యారంటీ ఉందా అంటే ఏమీ లేదు. మనిషి తయారు చేసినటువంటి వస్తువులకి వారంటీ గ్యారంటీ ఉంటుంది, కానీ మనిషికి వారంటీ గ్యారంటీ ఉందా అంటే లేదు. కాబట్టి ఆ శతవర్షముల దాకా మితము చెప్పిరి గాని నమ్మరాదామాట నెమ్మనమున. నూరు సంవత్సరాలు బ్రతికి ఉండు అనేటటువంటి విషయం మనకి వేదాలు శాస్త్రాలు బోధించే శతమానం భవతి అని ప్రమాణం చెప్పారు. కానీ ఆ నమ్మవచ్చు అంటే నమ్మడానికి వీల్లేదు. ఎప్పుడు పోతుందో ఎక్కడ పోతుందో కూడా మనకి తెలియదు. కాబట్టి ఆదిత్యస్య గత సూర్యుని యొక్క రాకపోవడం రావటం పోవటం వల్ల ఏమవుతుంది మన అంటే మన యొక్క జీవితం అనేది తగ్గుతూ ఉంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తగ్గుతూ ఉంది. అయితే తగ్గుతూ ఉంటే మరి భర్తృహరి గారు వ్యాపారై బహుకార్య భార గురుభిః కాలో న విజ్ఞాయతే. మరి జనులు అరే ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తగ్గిపోతూ ఉంది కదా అనేటటువంటి విషయాన్ని జనులు ఎవరైనా తెలుసుకోగలుగుతున్నారా అంటే ఎవరు కూడా గుర్తించలేకపోతున్నారు. ఎందుకు గుర్తించలేకపోతున్నారు అంటే అక్కడ కారణం చెప్పాడు ఆయన. వ్యాపారై బహుకార్య భార గురుభిః, వ్యాపారాలు చేస్తున్నారు. ఒక ఆయన నూనె వ్యాపారం, ఒక ఆయన సబ్బుల వ్యాపారం, పూల వ్యాపారం, రకరకాలుగా వివిధ వివిధ వ్యవహారాలంతా కూడా చేస్తూ ఉన్నారు. చేస్తూ ఏమైపోయినారు, దాంట్లో మునిగిపోయినారు. మునిగిపోయి అరే నాకు ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు తగ్గిపోతుంది అనేటటువంటి విషయం, వయసు పెరిగిపోతుంది, ఇక నేను దేనికి దగ్గరైనాను, మృత్యుకి దగ్గర అవుతున్నాను అనేటటువంటి విషయాన్ని ఎవరు కూడా తెలుసుకోలేకపోతున్నారు. అందుకే వ్యాపారై బహు బహు కార్యభార గురుభిః కాలో న విజ్ఞాయతే, కాలాన్ని మాత్రం కూడా వాళ్ళు తెలుసుకోలేకపోతున్నారు. దాంతో పాటు దృష్ట్వా జన్మ జర విపత్తి మరణం త్రాసశ్చనోత్పద్యతే. తెలుసుకోలేకపోవడంతో పాటు దృష్ట్వా, దృష్ట్వా అంటే కంటి చే కంటి చేత చూస్తూ ఉన్నారు. ఏం చూస్తున్నారు? జన్మ జర విపత్తి మరణం, ఐదింటిని గురించి చెప్పడం జరిగింది. జన్మ అంటే ఒక ఆయన పుడుతూ ఉంటే పుట్టుకను చూశారు. జన్మ జర, జర అంటే ముసలితనం. మన కళ్ళ ముందు ఎంతో మంది ముసలి వాళ్ళని చూస్తున్నామా లేదా చెప్పండి? ఆ ముసలి వాళ్ళని కూడా మనం చూస్తూ ఉన్నాం. అయితే భగవంతుడు ప్రాణుల్ని సృష్టించేటప్పుడు కేవలం రెండు రకాల ప్రాణుల్ని సృష్టించాడట. కానీ అది ఎలాగంటే నాలుగు కాళ్ళ జంతువులుగా కొన్ని ప్రాణుల్ని సృష్టించాడు. ఆవు, గాడిద, గుర్రం అట్లాంటివి మీ అందరికీ కూడా తెలిసి ఎన్ని కాళ్ళు ఉంటాయి? నాలుగు కాళ్ళు ఉంటాయి. తర్వాత రెండు కాళ్ళు ఉండేటటువంటి వాడెవరు? మనిషి. మనిషికి రెండు కాళ్ళు ఉంటాయి. కానీ మరి పుట్టినప్పుడు రెండు కాళ్ళతో పుట్టి తర్వాత మూడు కాళ్ళ వ్యక్తిగా మనిషి మారుతాడు. మూడు కాళ్ళు అంటే ఏంటి? కర్ర. ఆ కర్ర వస్తుంది కదా, కర్ర వస్తుంది కాలుతో సమానంగా మనకి చెప్పడం. నాలుగు కాళ్ళ జంతువులు, నాలుగు కాళ్ళ జంతువులు ఒక కేటగిరీ, రెండు కాళ్ళ జంతువులుగా పుట్టి మూడో కాలు మూడో కాలు ఉన్నటువంటి మరి జంతువుగా కూడా మనిషి అనేవాడు ఉన్నాడు అని మనకి పెద్దలు తెలియజేస్తున్నారు. కాబట్టి ఇక్కడ ఏంటంటే జన్మ జర అంటే పుట్టు పుట్టడాన్ని చూస్తూ ఉన్నాడు. జర అంటే ముసలితనం చూస్తున్నాడు. జన్మ జర విపత్తి, విపత్తి అంటే ఆపదలు, కష్టాలు, నష్టాలు, బాధలు వస్తూ ఉంటాయి. వాటిని కూడా చూస్తూ ఉంటాడు. వా అవి వచ్చినప్పుడు వాటిని ఎదుర్కోవడం, వా ఆపదలు బాధలు వచ్చినప్పుడు వాటికి గురి కావడం, ఇది కూడా అన్ని జరుగుతూ ఉంటాయి. జన్మ జర విపత్తి మరణం, మరణం అంటే చావు కూడా వస్తుంది. చావు వస్తే కూడా చావు కూడా ఏం చేస్తాడు సమాజంలో చూస్తూ ఉంటాడు. ఇవన్నీ చూస్తూ ఉన్నాడు. కానీ ఆయనలో పరివర్తన మార్పు ఏమైనా వచ్చిందంటే ఏం కూడా రావట్లేదు. ఒకరు చచ్చారు అనుకోండి, చస్తే ఏమనుకుంటాం మనం? ఆయన ఏదో చచ్చాడు కానీ నేనైతే చచ్చేవాడిని కాదు, నేను ఎప్పటికి కూడా ఉంటాను అని అనుకుంటారు కొంతమంది. ఏం తెలియని వాళ్ళు అట్లాగ అనుకుంటారు. కానీ ఆయన నీవు అందరు కూడా ఏం చేస్తారు? పుట్టింది ఎందుకు రగా అంటే చచ్చేందుకే పుట్టారు. ఎవరు కూడా పుట్టినటువంటి వాళ్ళు చావకుండా ఎవరూ లేరు. శ్రీకృష్ణ పరమాత్మ పుట్టినాడు, పోయినాడా ఉన్నాడా? రాముడు పుట్టినాడు, పోయినాడా ఉన్నాడా? మరి వాళ్ళే దేవ దేవతలుగా జన్మించినటువంటి వాళ్ళ దేహమే కనుమరుగైపోయిందంటే కాలగర్భంలో మనం ఎప్పటికీ ఉంటామంటే మనం కూడా ఎప్పటికీ ఉండేటటువంటి అవకాశం లేనే లేదు, మనం కూడా పోతాం. మరి మనిషి ఈ విధంగా సూర్యుని యొక్క రాకపోకల వల్ల ప్రతిరోజు తన యొక్క ఆయుష్కాలంలో రోజులు అనేవి క్షయమవుతూ ఉంటే తెలుసుకోలేకపోతున్నాడు. ఎందువల్ల అంటే వ్యాపారాల వల్ల, తర్వాత ఈ పుట్టటము, చావటము, ముసలితనము, ఈ బాధలు కష్టాలు వచ్చినప్పుడు వాటికి గురి కావటము, వాటిని పొందటం, ఇవన్నీ కూడా జరుగుతున్నా కూడా తెలుసుకోలేకపోతున్నాడు. ఎందుకు తెలుసుకోలేకపోతున్నాడు అంటే కింద శ్లోకం యొక్క నాలుగో పాదంలో వారు చెప్తున్నారు ఏమిటంటే, పీత్వా మోహమయీం ప్రమాదమదిరామున్మత్త భూతం జగత్. ఈ జగత్తులో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా ఉన్మత్తులు అయిపోయినారు. ఉన్మత్తులు అంటే ఏమిటి? ఆ పిచ్చి వాళ్ళు అయిపోయినారు. ఎలాగా అయిపోయినారు అంటే దానికి చెప్తున్నాడు, పీత్వా మోహమయీం ప్రమాద మదిరాం. మదిర, మదిర అంటే సురాపానం, మద్యం, మత్తును కలిగించేటటువంటిది. ఏం తాగినారు వీరు మరి? ఆ ద్రాక్ష రసాలు తాగినారా లేకుంటే ఏం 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 తాగినారు అంటే మోహమయి, మోహం అనేటటువంటి దాన్ని వాళ్ళు బాగా తాగినారు. మోహం అంటే ఏమిటి? అజ్ఞానం. మోహం అంటే భ్రాంతి. మోహం అంటే ఏది నిజం, ఏది నిజం కాదు, ఏది శాశ్వతం, ఏది శాశ్వతం కాదు అనేటటువంటి విషయాలను తెలియజేయనీయకుండా ఉండేటటువంటిది ఏదైతుందో దాని పేరే మోహం. ఆ మోహం అనేటటువంటి దాన్ని బా మోహం అనేటటువంటి దాన్ని బాగా త్రాగినారు. ఇక త్రాగిన తర్వాత వాళ్ళకి ఉన్మత్త భూతం జగతి, వాళ్ళకి ఏది కూడా కనిపించటం లేదు. కనిపించాలంటే ఏం కావాలి? మోహం తొలగాలి. మోహం తొలగితేనే అప్పుడు ఏమవుతుంది? యథార్థం అనేది తెలుస్తుంది. కాబట్టి అందుకే ఆ మోహాన్ని ఛేదించేందుకే మరి భగవద్గీత శ్రవణం చేయగానే అర్జునుడు కూడా ఏమన్నాడు? నష్టో మోహ, నా యొక్క మోహం నశించింది అని పద్దెనిమిదో అధ్యాయంలో చెప్పడం జరిగింది. అట్లాగా ఆ జనులకు కలిగినటువంటి మోహం అనేటటువంటి పొర తెర ఏదైతే ఉందో దాన్ని ఛేదించేందుకే ఈ విధమైనటువంటి ఆధ్యాత్మిక సభలు నిర్వహించడం అనేది జరుగుతుంది. కాబట్టి ఆ విధంగా మరి మరి ఆధ్యాత్మిక సభలకు హాజరై ఇట్లాగా శ్రీకృష్ణ పరమాత్మ బోధించినటువంటి భగవద్గీత ఇత్యాది గ్రంథాల్లో చెప్పినటువంటి విషయాలను చక్కగా తెలుసుకొని మన యొక్క జీవితానికి అన్వయం చేసుకొని ఆచరించి మన యొక్క జీవితాలను ధన్యం చేసుకునేదాము గాక. సమయం అయింది, తొమ్మిది దాటిపోయింది. చెప్పాలంటే చాలా ఉంది కానీ సమయాన్ని కూడా గౌరవించాలి. కాబట్టి ఆ విధంగా ధన్యం చేసుకునేటటువంటి ప్రయత్నాన్ని చేసేదాం గాక. మరి ఇదేదో అయిపోయింది, పదిహేను వత్సరాలు అయింది, పదిహేనవ వార్షికోత్సవంతోని కాదు, ఇదేమిటి రోజు జరగాల్సిందే. రోజు గీతా పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం, హనుమాన్ చాలీసా రోజు ఇవన్నీ కూడా చేస్తూనే ఉండాలి. ఒక రాగి చెంబు ఉంది, రాగి చెంబుకి మనం ఓ రోజు చింతపండు పెట్టి బాగా త్రొవిన బాగా తోమినాం. తోమితే తలతల మెరుస్తూ ఉంది. ఇక తలతల మెరుస్తుంది కదా అని అక్కడే పెట్టేసాం అనుకోండి, ఓ రెండు మూడు రోజులు అయితే మళ్ళీ అది ఎలాగైతుంది? నల్లగా అయిపోతుంది. మళ్ళీ తెల్లగా కావాలంటే ఏం చేయాలి? మళ్ళీ తోమాల్సిందే. అట్లాగా మన మనస్సుకు కూడా ఏమవుతుంది? రోజు కూడా ప్రాపంచిక చింతన వల్ల, ప్రాపంచిక విషయ స్మరణల వల్ల ఏమైతుందంటే మనోమాలిన్యం అనేది పడుతూ ఉంది. ఆ మనోమాలిన్యం తొలగాలంటే ఏం చేయాలి? ఈ విధమైనటువంటి పారాయణాలు, భజనలు, సంకీర్తనలు, ప్రవచన శ్రవణాదులు, ఆధ్యాత్మిక గ్రంథ పఠన ఇట్లాంటివి చేస్తే ఎట్లాగైతే రాగి చెంబు యొక్క మైల చింతపండు ద్వారా తొలగిపోయిందో, మనకు ప్రా ప్రాపంచిక స్మరణ వల్ల, ప్రాపంచిక విషయ చింతన వల్ల కలిగినటువంటి మనోమాలిన్యం కూడా ఆధ్యాత్మిక గ్రంథ పఠన శ్రవణాదుల వల్ల మా అది కూడా తొలగిపోతుంది. కాబట్టి అవి రోజు మన రాగి చెంబు రోజు తవ్వితేనే రోజు తెల్లగా ఉంటుంది. అట్లాగే మన అంతఃకరణం కూడా రోజు మరి పవిత్రంగా పరిశుద్ధంగా ఉండాలంటే కూడా ఆధ్యాత్మిక సాధనకి పులి స్టాప్ అనేది పెట్టొద్దు, ఎప్పుడు కూడా చేస్తూనే ఉండాలి. పదిహేను కాదు, ఈ పదిహేను పదహారు అవ్వాలి, పదహారు నుంచి మరి వంద, రెండు వందలు, మూడు వందలు ఎప్పుడు కూడా నిరంతరం కొనసాగుతూనే ఉండాలి. కాబట్టి అట్లాగే నిరంతరం కొనసాగేందుకు కావలసినటువంటి శక్తి మనకి శ్రీకృష్ణ పరమాత్మ మరి గీతా సత్సంగ సమితి సభ్యులందరికీ కూడా ప్రసాదించాలని కోరుతూ హరి ఓం తత్సత్.